నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరిలో ఫుడ్ సేఫ్టీ అధికారిని కే నర్మదా తనిఖీలు. తనిఖీల్లో పట్టుబడ్డ ఆర్కే కుమార్. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంకటగిరిలో అడుగుపెట్టిన విషయం తెలుసుకున్న కొంతమంది దుకాణాలు మూసివేత. వెంకటగిరి పట్టణంలోని పాత బస్టాండ్ బూసీ తోటలో ఉన్న ఆర్కే కుమార్ దుకాణంలో ఫుడ్ సేఫ్టీ అధికారిని కే నర్మదా తీవ్రంగా తనిఖీలు చేపట్టారు. ఫుడ్ సేఫ్టీ అధికారి తనిఖీల్లో విస్తృతపోయే నిజాలు బయటపడ్డాయి. ఇతను చెన్నై నుండి నాసిరకం వస్తువులు తెచ్చి ఇక్కడ విక్రయిస్తున్నట్లు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించి అతనిపై కేసు నమోదు చేశారు. దీనితో పాటు అతను బిల్లులు లేకుండా ఎక్కడ పడితే అక్కడ అతి తక్కువ రేట్లకే వస్తువులు తెచ్చి అమ్ముతున్నట్లు గుర్తించారు. ఈ సందర్భంగా ఫుడ్ సేఫ్టీ అధికారిని కె నర్మదా మాట్లాడుతూ వెంకటగిరిలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా తప్పనిసరిగా అన్ని రకాల లైసెన్సులు కలిగి ఉండాలని ఆమె కోరారు. ఎవరైనా లైసెన్సులు లేకుండా దుకాణాలు నిర్వహిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
వెళ్ళలేదులేండి, లోపలికి వెళ్ళలేదు.
వస్తున్నారండి మామూలుగా.
అడ్రస్ అడ్రస్
రెండు బాగానే కనిపిస్తున్నాయి అందులో.
మిగతా పేపర్లు ఏమయ్యాయి? జిఎస్టీలో మూడు పేపర్లు ఉంటాయి,
ఒకటే మేడం.
మూడు పేపర్లు ఉంటాయి. సో దానికి సంతకాలు పెట్టాలి. మీ మీ పేరు పై మీ పేరు పైన ఉంది.
మన పేరు.
ఉందా? డేట్ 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 ఈరోజు ఎంత తేదీ ఉండు, పదకొండు రెండు ఇరవై ఐదు. మళ్ళీ ఇంకోటి ఇది.
నమస్కారం అండి, నా పేరు నర్మద. నేను తిరుపతి జిల్లా వెంకటగిరి మండలం food ఇన్స్పెక్టరు. ఇక్కడ రామలింగేశ్వర కాలనీలోని ఆర్కే కుమార్ స్టోర్స్ నందు అనాథరైజ్డ్గా చీప్ క్వాలిటీ స్టాక్ చెన్నై నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఎటువంటి బిల్లులు లేకుండా అమ్ముతున్నారని చెప్పి ఫిర్యాదులు రావడంతో ఇవాళ ఇక్కడ ఆర్కే కుమార్ స్టోర్స్ నందు తనిఖీలు చేయడం జరిగింది. తనిఖీల్లో మేము పరిశీలించిన అంశాలు ఏంటంటే, మొట్టమొదటిది food లైసెన్స్ లేకుండా వ్యాపారం నిర్వహిస్తున్నారు, అందుకు వాళ్ళకి నోటీస్ జారీ చేయడం జరిగింది. అదేవిధంగా నాసి రకమైన సామానాన్ని ఏవైతే గుర్తించామో వాటిని శాంపిల్స్ తీసి ల్యాబ్కు పంపిస్తున్నాం. తదుపరి పరీక్ష రిపోర్ట్ల నిమిత్తం వాటిపైన కేసు ఫైల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా అక్కడ కొన్ని స్టాకు కాలం చెల్లినవిగా కూడా గుర్తించి వాటిని కూడా సీజ్ చేశామండి. అది తీసుకెళ్లి తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ వారి సమక్షంలో వారి ముందర ఇది కేసుని ఫైల్ చేసి సార్ దగ్గరికి ఈ ఆర్కే కుమార్ గారిని పిలిపించి వాళ్ళకి పెనాల్టీ వేయించడం అనేది జరుగుతుంది. ఇందు మూలంగా అందరికీ హెచ్చరించేది ఏంటంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా లైసెన్సులు తీసుకొని గవర్నమెంట్ చట్టానికి అనుసరంగా అనుసరంగా వ్యాపారాలు నిర్వహించుకోవాలి. అదేవిధంగా ఎక్కడ మీరు స్టాక్ పర్చేస్ చేసినా కూడా మీరు కొనే దగ్గర నుంచి కంపల్సరీగా బిల్స్ తీసుకోవాలి. మీరు అమ్మే వాళ్ళకి కూడా కంపల్సరీ మీ పేరు, మీ షాపు పేరు, మీ లైసెన్స్ నెంబర్, మీ జిఎస్టీ నెంబర్ కలిగిన బిల్లు పైన మాత్రమే మీరు యొక్క వ్యాపార లావాదేవీలు నిర్వహించాలి. అదేవిధంగా అనాథరైజ్డ్గా కానీ ఎక్కడైనా కానీ స్టాక్ మాకు దొరికిన బిల్స్ లేకుండా కానీ ఎక్కడైనా స్టాక్ మాకు పట్టుబడినా కంపల్సరీగా వాటిని సీజ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
మేడం, వెంకటగిరిలో వీరే కాకుండా చాలా మందిగా కూడా ఇదే విధంగా చేస్తున్నారు మేడం.
Thank you.
బిల్లులు లేకుండా చేస్తున్నారు, అనధికారికంగా వాటికి ఏమీ లేకుండా కూడా ఎక్స్పైరీ డేట్ అయినట్టు కూడా అమ్మేస్తున్నారు.
అవును, ఇద్దరు ముగ్గురు పైన కంప్లైంట్స్ వచ్చాయి. అవునండి,
వాటి మీద మీరు చర్యలు ఏ విధంగా తీసుకోగలుగుతారు?
అమ్మేస్తున్నారని కంప్లైంట్లు వచ్చాయి. అవునండి, అందుకని ఇవాళ ఇక్కడ మనకి సాస్ బాటిల్స్ ఒక ముప్పై బాటిల్స్ దాకా దొరికాయి, కాలం చెల్లినవి. వాటిని సీజ్ చేశాము. నోటీస్ ఒకటి ఇచ్చామండి పద్నాలుగు రోజుల గడువుతో. ఆ పద్నాలుగు రోజుల గడువు లోపల వాళ్ళు కానీ లైసెన్స్ తీసుకోకపోతే వాళ్ళ పైన క్రిమినల్ కేసు అనేది ఫైల్ అవ్వడం జరుగుతుంది.
ఇప్పుడు ఏమైనా చలానాలు వేస్తారు మేడం? ఫైన్లు ఏమైనా?
ఇప్పుడు చలానాలు లేదండి, అది జాయింట్ కలెక్టర్ గారు వేస్తారు మనకి food యాక్ట్ అంతా కూడా. శాంపుల్ కొన్ని తీసి ల్యాబ్కు పంపిస్తున్నాము.
ఎటు?
ఈ మూడు జాగరి, సగ్గుబియ్యం, పెప్పర్ మీ దగ్గర శాంపిల్స్ తీసినవి అవి మీకు నోటీస్.
సరే సరే. ఇది రేపు పొద్దున్న ఎత్తుకుని మేడం.
ఇది జాయింట్ కలెక్టర్ గారి దగ్గర పెట్టి మీకు దీంతో పాటు మీ డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి ఆఫీస్లో అప్లై చేసుకోవాలి లైసెన్స్.
ఇది రేపు ఎత్తుకుని రావాలి మేడం అడిగి. అదే సరే సరే మేడం. వచ్చినప్పుడు మళ్ళీ ఇచ్చినప్పుడు.
లైసెన్స్ తీసుకోకపోతే నెక్స్ట్ ఇంకా కేసు ఫైల్ అవుతుంది.
సరే సరే మేడం. పద్నాలుగు పద్నాలుగు రోజులు.
పద్నాలుగు రోజుల గడువు లోపల లైసెన్స్ కంపల్సరీగా తీసుకోవాలి.
సరే మేడం. రేపైనా ఉంటారు కదా మేడం?
ఆ, ఉంటారండి, వచ్చి తీసుకోవాలి.
సరే.